ధ్యానిస్తూ ఉన్నప్పుడు తొంభై రెండవ కీర్తనలో పన్నెండవ వచనం ఒకసారి చదువుదామండి. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మోపు వేయుదురు. ఈ వచనం ఒకటి చాలు మనం ధ్యానించడానికి.
ఫ్యాన్లు అంత స్పీడ్
అయితే
నీళ్ళలో పెట్టు ఫ్యాన్లు అన్నీ, అన్ని ఫ్యాన్లు నీళ్ళలో పెట్టు.
నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మోపు వేయుదురు.
ఫ్యాన్ సౌండ్ ఎక్కువైంది.
నీతిమంతుల్ని ఈ ఖర్జూర వృక్షముతో ఎందుకు పోల్చాడు కీర్తనాకారుడు? ఈ ఖర్జూర వృక్షము యొక్క ప్రాముఖ్యత ఏమిటి,
నాకు నా దాంట్లో రావట్లేదు.
ఎందుకు పోల్చాడు అనేది మనం ఈ కీర్తన ధ్యానిస్తూ ఉన్నప్పుడు, లోతుగా ధ్యానిస్తూ ఉన్నప్పుడు చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి బయలుపరుస్తూ ఉంటాడు.
నా నా దాంట్లో రావట్లేదు.
అంటే ఆ చెట్టు యొక్క ప్రాముఖ్యత ఏమున్నది అనేది నూటుకు నూరు శాతం నీతిమంతులు ఈ ఖర్జూర వృక్షము వలె ఉండాలి అని చెప్పి ఈ కీర్తనాకారుడు ఆశపడుచూ ఉన్నాడు.
పది పది తీసుకో, పది తీసుకో, పది తీసుకో, పది.
అయితే ఇక్కడ ఆ చెట్టు యొక్క పుట్టుక, ఎదుగుదల, విస్తరణ, ప్రాముఖ్యత, సారవంతమైన జీవితము, వృద్ధాప్యము, ఇవన్నీ మనము గమనించినప్పుడు నీతిమంతుడు కూడా పెరిగేటటువంటి అభివృద్ధిని తన యొక్క జీవితాన్ని మనం మాదిరిగా చూసుకోవచ్చు. అయితే బైబిల్ గ్రంథము అయినటువంటి పరిశుద్ధ గ్రంథము ఏమి మాట్లాడుతూ ఉన్నది? నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. మరి నీతిమంతుల్ని ఈ ఖర్జూర వృక్షముతో ఏ విధంగా పోల్చాడు? చాలా స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నది. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని చెప్పి. అందుకే మన తండ్రి అయినటువంటి ఆదాము వలన మనకి ఏ బీజము వచ్చింది? పాప బీజము వచ్చింది. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపము వలన వచ్చు జీతము మరణము. అందుకే కదా ఆయన పిల్లలుగా ఉన్న మనం ఆ బీజము మనలో ఏమై ఉన్నది? పాతుకుని పోయి ఉన్నది. ఆ బీజాన్ని తొలగించి నీతిమంతుల వలె మనము మారాలి. ఏ విధంగా మారాలి అనేది మనం తెలుసుకుందాము. అందుకే ఇక్కడ అంటూ ఉన్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేశారంట.
ప- పది బ్యాటరీలు నా దాంట్లో బ్యాటరీ,
దేవుడు అందరికీ మహిమను అనుగ్రహిస్తూ ఉన్నాడు.
నా దాంట్లో.
కానీ అది మనం ఏం చేస్తున్నాం? పొందలేకపోవచ్చున్నాం. ఆయన ఇచ్చే మహిమను నీవు పొందే విధంగా ఈరోజు సిద్ధపాటు కలిగి ఉండాలి. మనం పాపము చేయడం వలన పాపాత్ములము కాలేదు, మన పాపాత్ములను అయినందున వలన పాపము చేశాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలి.
మనం పాపం చేస్తే పాపులం కాలేదండి. ఆల్రెడీ మనం ఎవరు? పాపాత్ములం. అందుకే మనం పాపం చేస్తూ ఉన్నాం. ఆ బీజము మనలో ఆది నుండి నాటుకుని పోయి ఉన్నది. అందుకే చాలా క్లియర్ గా అంటూ ఉన్నారు పౌలు గారు. ఏమంటూ ఉన్నారంటే, ఇట్టి మరణమునకు లోనగు శరీరాన్ని ఎవరు రక్షిస్తారు? ఈ పాపము చేత నశించిపోవచ్చున్న ఈ శరీరాన్ని ఎవరు రక్షిస్తారు అని చెప్పి చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న ప్రతిసారి కూడా ఒక పాఠాన్ని మనకు నేర్పిస్తూ ఉన్నది. ప్రతి క్షణం, ప్రతి నిత్యం మనం బ్రతికి ఉన్నంత కాలం కూడా మనలో మనం పరీక్షించుకునవలసినది చాలా ఉన్నది. అయితే ఇక్కడ అంటూ ఉన్నాడు, చాలా జాగ్రత్తగా మనం ఈ చెట్టును పరీక్షించినప్పుడు క్రైస్తవుడు ఏ విధంగా నిలబడాలి, భక్తి జీవితంలో ఏ విధంగా ముందుకు కొనసాగిపోవాలి, వంగిపోని జీవితం, లొంగిపోని జీవితం, పడిపోని జీవితం, దేవుని యందు స్థిరము కలిగిన జీవితము ఈ చెట్టును చూసి మనం చక్కగా నేర్చుకోవచ్చు. అందుకే చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిసారిగా ఈ ఖర్జూర వృక్షము గురించి నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో ప్రస్తావించబడింది. ఏమని ప్రస్తావించబడిందయ్యా అంటే, ఐగుప్తు దేశము నుండి ఇజ్రాయేలీలు బానిసత్వం నుండి బయటికి వచ్చిన తరువాత వారు అరణ్య మార్గములో ప్రయాణమై ఏ ప్రాంతానికి వచ్చారు అంటే ఏలీము అనే ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతంలో వారు పన్నెండు నీటి ఊటలు, డెబ్బై ఖర్జూరపు చెట్లు వారు చూశారు. ఆ అరణ్య మార్గములో పన్నెండు నీటి ఊటలు, డెబ్బై ఈత చెట్లు కాదండి, ఏమి చెట్లు? ఖర్జూర వృక్షపు చెట్లు చూశారు. అక్కడ వాళ్ళు ఆగి ఆ ఫలములను తిని అక్కడి నీరు త్రాగి సేద తీర్చారు. మొట్టమొదటిగా ఇజ్రాయేలీలకు ఈ చెట్టు సేద తీర్చేదిగా ఉన్నది. బలము లేక అలసిపోయిన వారికి బలమిచ్చేదిగా ఉన్నది. తన ప్రయాణంలో ప్రయాణం చేయడానికి సత్తువ లేకుండా ఉన్నప్పుడు సత్తువ కలిగించేదిగా కనిపిస్తూ ఉన్నది ఈ చెట్టు. అయితే వృక్షం అనేది మానవుని యొక్క జీవితాన్ని సూచిస్తూ ఉన్నది. పుట్టి గ్రుడ్డి వాణ్ణి స్వస్థపరిచే క్రమంలో దేవుడు అంటూ ఉన్నాడు, నీకు ఏమి కనిపిస్తూ ఉన్నది అని అడిగినప్పుడు ఈ పుట్టి గ్రుడ్డివాడు అంటూ ఉన్నాడు, అయ్యా నాకు మనుషులు కనిపిస్తూ ఉన్నారు, కానీ వారు కదులుతున్న చెట్లు వలె ఉన్నారు. ఎలా ఉన్నారంట? కదులుతున్న చెట్లు వలె. అందుకే మార్కు సువార్త ఎనిమిది ఇరవై నాలుగులో ఉంటుంది, మానవ జీవితాలను దేవుడు కదులుతున్న చెట్ల వలె పోల్చి చెప్పడం జరిగింది. నీవు నేను కూడా కదులుతున్న చెట్ల వలె దేవుని కొరకు ఉన్నాము. మర్చిపోవద్దు ఈ విషయాన్ని. నెబుకద్నెజరు కూడా ఒక కలగన్నాడు. ఆ కలలో ఆయనకి ఒక వృక్షము కనిపించింది. దాని యొక్క భావాన్ని దానియేలు చెబుతూ ఉన్నాడు, అయ్యా ఆ చెట్టు ఎవరో కాదు, నీవే.
దేవుడు మనల్ని చక్కగా యథార్థవంతులుగా సృష్టించాడంట. ప్రసంగి ప్రసంగి గ్రంథంలో ఏడు ఇరవై తొమ్మిదిలో ఉంటుంది, దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టించాడు. మరి ఏమైపోయింది యథార్థత అంటే, వారు ఏమైపోయారంట? తంత్రములను ఏర్పాటు చేసుకున్నారంట. నరులు ఏం ఏర్పాటు చేసుకున్నారు? వివిధ రకాల తంత్రాలను ఏర్పాటు చేసుకుని యథార్థత నుండి వారు తొలగిపోయారు. మరి ఈ విధంగా తొలగిపోయిన వారిని క్రీస్తు ఏమంటూ ఉన్నాడు అంటే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు. మరి మనం నీతిమంతులుగా మార్చబడాలి. ఇవన్నీ చూస్తూ ఉన్నాం. నీతిమంతులుగా మార్చబడాలి. ఏ విధంగా మనం నీతిమంతులుగా మార్చబడతాము? అందుకే యోబు భక్తుడు అంటూ ఉన్నాడు, నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? మనం అందరూ అనుకుంటూ ఉంటాం కదా, మనం చాలా నీతిమంతులమని, గొప్పవారము అని, అన్ని విషయాల్లో ఘనమైన వారమని ఎవరికి వాళ్ళే అనుకుంటూ ఉంటారు. కానీ యోబు ప్రశ్నిస్తున్నాడు, అయ్యా నరుడు నీ దృష్టికి ఏ విధంగా నీతిపరుడు కాగలడు? యెషయా గ్రంథంలో ఉంటుంది, అపవిత్రులమైతిమి, మా నీతి క్రియలన్నీ నీ ఎదుట మురికి గుడ్డల వలె ఉన్నవి. మనం నీతి క్రియలు చేస్తూ బ్రతుకుతూ ఉంటాం, కానీ అవి ఏ విధంగా కనిపిస్తూ ఉన్నాయి? మురికి గుడ్డల వలె. అందుకే ఈ లోకంలో నశించిపోయిన దానిని వెదకి రక్షించడానికి దేవుడు మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు. పాపము చేత ఆది మానవుడైనటువంటి ఆదాము చేత తప్పిపోయిన మనల్ని దేవుని వెతుకుతూ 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 వివిధ తంత్రములను ఏర్పాటు చేసుకుని ఆనాడు ఆదాము నుంచి ప్రతి ఒక్కరిని దేవుడు యథార్థవంతులుగానే తయారు చేశాడు. కానీ వారు వివిధ వివిధ రకాల తంత్రాలను తయారు చేసుకుని దేవుని యొద్ద నుండి తొలగిపోయారు. మరి దేవుని యొద్దకు వెళ్ళి మన నీతిని కనిపరుచుకోవాలి. ఏ విధంగా పోగలము? మనము పోలేము. అందుకే దేవుడే ఈ లోకానికి వచ్చాడు. దేవుడే ఈ లోకానికి వచ్చాడు. మనల్ని దేవుడు మాత్రమే నీతిమంతులుగా చేయగలరు. నశించిపోయిన దాన్ని వెదకి రక్షించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. రక్తమాంసములలో పాలిభాగస్తుడయ్యాడు. యజ్ఞ బలి పశువుగా తనను తాను సమర్పించుకున్నాడు. ఇప్పుడు పిలుస్తూ ఉన్నాడు. ఇవన్నీ చదువుతూ ఉంటే చాలా ఆత్మీయంగా సంతోషము కలుగుతూ, అవును ఆయన క్రయధనము చేత మనము నీతిమంతులమయ్యాము. ఆమేన్ చెప్పండి అందరూ, ఆమేన్. కేవలము ఆయన కృప చేత, ఆయన యందు మనము విశ్వాసము ఉంచుట చేత మాత్రమే.
ఆయన ప్రేమను బట్టి, ఆయన సత్యాన్ని బట్టి మనల్ని నీతిమంతులుగా మారుస్తూ ఉన్నాడు. రోమా మూడు ఇరవై, అలాగే రోమా ఎనిమిది ముప్పై, రోమా పత్రిక ఎనిమిది ముప్పై మూడు వచనాల్లో రాయబడి ఉంటుంది. కేవలము దేవుడు మాత్రమే మనల్ని నీతిమంతులుగా తీర్చగలడు. హల్లెలూయా. మన నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఉన్నవి కదా. మనం చాలా ధర్మకార్యాలు చేస్తూ ఉండవచ్చు, చాలా ప్రార్థనా పరులమై ఉండవచ్చు, కానీ మన క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఉన్నవి. అందుకే దేవుడే దిగి వచ్చి మన యొద్దకి నీతిగా మార్చివేస్తూ ఉన్నాడు. అందుకే చక్కగా ఉంటుంది, ఆయన యందు విశ్వాసం ఉంచుట వలన మనము నీతిమంతులుగా మార్చబడతాం. హల్లెలూయా. అవును, అబ్రహాము గారు దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఆమేన్. మనమందరము ఆయన నమ్మి ఉన్నాం కాబట్టి మనమందరము నీతిమంతులుగా ఉన్నాము. ప్రశ్న వేసుకోవాలి, నిజంగా దేవుణ్ణి రక్షకుడుగా అంగీకరించావా? ఆయన నామాన్ని నిత్యము స్తుతిస్తూ ఉన్నావా? నీతిమంతులుగా మారారా? ఆయన క్రయధనము చెల్లించి ఉన్నాడు, ఆ వెలలో నీవు పాలు భాగస్తురాలుగా పాలు భాగస్తులుగా ఉన్నావా? ప్రశ్న వేసుకోవాలి. అందుకే చక్కగా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నీతిమంతులుగా మారే క్రమములో నికోదేము అనేటటువంటి వ్యక్తి పరిసయ్యులలో విశిష్టమైన వాడు, నిష్ట కలిగిన వాడు, ధర్మశాస్త్ర గ్రంథాన్ని పఠించి దానిని బట్టి తను నీతిగా కనబడాలి అని చెప్పి దేవుని యొద్దకు వచ్చాడంట. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? వారి యొక్క క్రియలను బట్టి, వారికి కలిగి ఉన్నటువంటి గొప్ప పేరుని బట్టి, ఖ్యాతిని బట్టి నేను నీతి పరుణ్ణి అని చెప్పి మనుషుల ఎదుట కనుపరుచుకోవాలని చూస్తూ ఉంటారు. ఈ నికోదేము కూడా అలా చేసినప్పుడు క్రీస్తు అంటూ ఉన్నాడు, నీవు తిరిగి మరల జన్మిస్తేనే కానీ నీవు నీతిమంతుడవు కాలేవు. ఆయన తిరిగి జన్మించే నాటికి, అంటే మారు మనసు పొందే నాటికి క్రీస్తు శిలువ మీదకి ఎక్కడం జరిగింది. ఇంకొక వ్యక్తిని మనం చూసుకున్నట్లయితే కొర్నేలి. కొర్నేలి దేవునికి నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ధర్మ కార్యాలు చేస్తూ ఉన్నాడు చక్కగా. ఈ ధర్మ కార్యాలు, నీతి కార్యాలు, ప్రార్థన ఇవన్నీ కూడా జ్ఞాపకార్థముగా పరలోకము చేరాయి. అయితే దేవుని దూత వచ్చి మాట్లాడుతూ ఉన్నది, అయ్యా నీవు చేయు ధర్మ కార్యాలు, ప్రార్థనలన్నీ పరలోకము చేరినవి జ్ఞాపకార్థముగా, అయితే నీవు చేయవలసినది ఒకటి ఉంది, మారు మనసు పొందు, బాప్తిస్మము తీసుకో అని చెప్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని దూత అంటుంది, యొప్పేకి పంపించు, అక్కడ సీమోను అను చర్మకారుని ఇంట పేతురు ఉన్నాడు, పేతురు చెప్పినది నీవు చేయి అన్నప్పుడు పేతురుని రప్పించి దేవుని గురించిన సువార్త ప్రకటించినప్పుడు కొర్నేలి తన కుటుంబము క్రీస్తు ఎడల నమ్మిక ఉంచి కుటుంబం బాప్తిస్మము తీసుకునేను, దేవుని రక్షకుడిగా అంగీకరించెను. హల్లెలూయా. ఇది కదా నీతి కార్యము అంటే, ఇది కదా దేవుని కృపలో నీతిమంతుడిగా నిలబడటము అంటే. తను తన కుటుంబము ఎల్లప్పుడూ నీతి కార్యాలు చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, అవన్నీ దేవుని సన్నిధికి చేరినవి. కానీ వారికి బాప్తిస్మం లేదు, రక్షణ లేదు. నీ నోటితో నీవు క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఇప్పుడు నీతిమంతుడిగా ఏ విధంగా మారాలి అనేది తెలుసుకున్నాం. నీతిమంతుడిగా మారిన తర్వాత నీతిమంతుని యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాము. ఇక్కడ చూడండి, సామెతలు పన్నెండు ఏడులో ఉంటుంది, నీతిమంతుని ఇల్లు నిలుచును. ఇల్లు అంటే మానవుని యొక్క జీవితం. మానవుని యొక్క జీవితం ఎక్కడ నిలుస్తుంది? క్రీస్తు అనే బండ మీద మాత్రమే నిలుస్తుంది. క్రీస్తు అనే బండ మీద నీ ఇల్లుని, నీ జీవితాన్ని నువ్వు కట్టుకున్నప్పుడు గాలి వచ్చి వరద వచ్చి కొట్టినా కూడా నువ్వు ఎలా ఉంటావు? స్థిరముగా, ఖర్జూర వృక్షము వలె స్థిరముగా నీతిమంతుని ఇల్లు నిలుచును. అదే కీర్తనలు డెబ్బై ఐదు పదిలో ఉంటుంది, నీతిమంతుల కొమ్ము హెచ్చించబడును. కొమ్ము అనగా బలము, బలము గంభీరానికి అలాగే ఘనత గుర్తుగా ఉన్నది ఈ కొమ్ము. అవును, మన ఘనత, మన బలము, మన ధైర్యము క్రీస్తే. ఇలా కీర్తనలు సామెతలు చదువుతూ ఉన్నప్పుడు నీతి నీతిమంతుని గురించిన వాక్యాలు చాలా కనిపిస్తూ ఉంటాయి. కీర్తనలు నూట పన్నెండులో మొత్తము నీతిమంతుని గురించే వ్రాయబడి ఉంటుంది. మీరు ఇంటికి పోయిన తర్వాత ధ్యానించాలి. నీతిమంతుల కష్ట దినములు పోగొట్టి వారికి నెమ్మది కలుగ చేయువాడు ఆయనే. నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధి. హల్లెలూయా. నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధి. ఆ ఇంటిలో ఏముంటుంది? బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు గుప్తమై ఉన్నవి. ఆ సర్వ సంపదలు క్రీస్తే. క్రీస్తే నీ గృహములో గుప్తమై ఉన్నప్పుడు నీకు ఇంకా కొదువ ఏమి? బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీతిమంతుని ఇంట గుప్తమై ఉన్నవి. ఇంకొక వచనం చూద్దాము. ఇక్కడ ఏమంటున్నాడు అంటే నీ సామెతలు ఇరవై ఏడులో నీతిమంతుల పిల్లలు ధన్యులు, వారి సంతతి భూమి మీద బలవంతులగుదురు. నీ సంతతి భూమి మీద బలవంతులుగా ధన్యులుగా ఉండాలి అంటే నీవు నీతిగా జీవించాలి.
నీతిగా అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నీవు ఈ రోజు దేవుని నమ్మి ఉన్నావు, నీవు నీతిగా దేవుని కొరకు బ్రతుకుతూ ఉన్నావా? దేవుడు నిన్ను తప్పకుండా చూస్తూ ఉన్నాడు. ఇంకా చాలా వచనాలు ఉన్నాయండి. చివరిగా మనం నీతిమంతుడిగా ఏ విధంగా మారారు, మారిన తర్వాత నీతిమంతుని యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం. ఇప్పుడు ఖర్జూర వృక్షముని మనం చూసుకున్నట్లయితే ఇది చక్కగా చిన్న భాగాన్ని ఆక్రమిస్తూ ఉంటుంది. చాలా పొడవుగా ఎనభై నుంచి వంద సెంటీమీటర్లు పెరుగుతుంది. పచ్చటి ఆకులు కలిగి ఒక గెలకి వచ్చి పదిహేను నుంచి ఇరవై పండ్లు కలిగి సౌందర్యము కలిగి శ్రేష్టముగా కనిపిస్తూ ఉన్నది. సిరియా, అరబిక్ దేశాల వాళ్ళు నమ్ముతూ ఉంటారు. బుక్ లో కూడా రాసుకున్నారు వాళ్ళు. మనకి సంవత్సరానికి ఎన్ని రోజులండి? మూడు వందల అరవై ఐదు రోజులు. దాని యొక్క ఉపయో ఉపయోగాలు కూడా మూడు వందల అరవై ఐదు ఉన్నాయంట ఖర్జూరములు. అందుకే ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఒక డేట్ అన్న తీసుకోండి, ఖర్జూరము తినండి, ఆరోగ్యానికి చాలా మంచిదిగా ఉన్నది. అది వేరు మొదలుకుని పై భాగంలో ఉన్నటువంటి మొవ్వు వరకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందుకే దానిని ఏమంటారంటే కల్పవృక్షము అంటారు. అందుకే పరమగీతాలు ఏడు ఏడులో అంటున్నాడు, నీవు తాళ వృక్షం అంత తిన్నని దానవు, దేవుని యొద్దకి రమ్ము, తిన్నగా నిలబడి ఆయన యొద్ద పాఠాలు నేర్చుకునుము. ఆ చెట్టు నీవే. ఆ చెట్టు ఎడారిలో, విస్తారమైన ప్రాంతాలలో, ఇసుక ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా చక్కగా జీవిస్తుంది. అది ఉన్న చోట ఖచ్చితంగా నీటి ఊటలు ఉంటాయి. ఆ చెట్టు నీవైనప్పుడు నీ దగ్గర ఉన్న నీటి ఊట వాక్యమే. ఆ వాక్యంలో నుంచి బయలుదేరినటువంటి జీవ ఊటలు అనేక మందిని బలపరిచే విధంగా ఉండాలి. లాస్ట్ వచనంగా చూద్దాము, ప్రకటన ఏడు తొమ్మిది. వారు తెల్లని వస్త్రములను ధరించుకుని ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని చేత పట్టుకుని సింహాసనం ఎదుట గొర్రె పిల్ల ఎదుట నిలువబడి, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు తమ జీవితాన్ని క్రీస్తు కొరకు సమర్పించారు. హల్లెలూయా. వీరందరూ తెల్లని వస్త్రాలు ధరించుకుని ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని, శ్రమలు కాదండి, మహాశ్రమలలో నుండి వచ్చిన వారు దేవుని సింహాసనము ఎదుట గొర్రె పిల్ల ఎదుట నిలవబడి ఉన్నారు. నీకు కలిగే శ్రమలు బాహ్యమైనవే. నీ వేరు క్రీస్తులో పాదుకునినప్పుడు, బలముగా ఉన్నప్పుడు, వరద వచ్చి గాలి వచ్చి కొట్టినా కూడా అది స్థిరముగా ఉంటుంది. స్థిరముగా దేవునిలో నీవు నిలబడితే ఖర్జూర వృక్షము వలె చక్కగా నిలబడి మొవ్వు వేయని విధముగా నీ పక్కన నీటి ఊట నిత్యము ఉబుకుచుండు దేవుని వాక్యం నీలో నుండి బయలు వెళ్ళినప్పుడు అనేక మంది నీతిమంతులుగా మారుదురుగాక. ఆమేన్. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక.